Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉంది, అలాగే బంగారు ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందని ఒక్క దినార్కి రెండు వందల డెబ్బై ఏడు దినార్ల ఎనభై ఆరు పీల్స్ అయితే ఉంది. వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఐదు వందల తొంభై ఎనిమిది పీల్స్ అయితే ఉంది. పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఐదు దినార్ల తొమ్మిది వందల ఎనభై పీల్స్ అయితే ఉంది. ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై పీల్స్ అయితే ఉంది. ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట ఏడు దినార్ల తొమ్మిది వందల నలభై పీల్స్ అయితే ఉంది. నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై మూడు దినార్ల తొమ్మిది వందల ఇరవై పీల్స్ అయితే ఉంది. అలాగే యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్బై తొమ్మిది దినార్ల తొమ్మిది వందల పీల్స్ అయితే ఉంది. అలాగే లక్ష రూపాయలకు చూసుకుంటే మూడు వందల యాభై తొమ్మిది దినార్ల ఎనిమిది వందల ఫీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో. రేట్ అయితే కనుక సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మన తెలుగు వాళ్ళ జీతాలు కానీ వచ్చింటే కనుక ఇంటికి డబ్బులు కట్టుకోండి ఫ్రెండ్స్. రేట్ అయితే కనుక సూపర్గా ఉంది. అలాగే బంగారు ధరలు కూడా ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. బంగారం ఇరవై నాలుగు క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఆరు దినార్ల నాలుగు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై నాలుగు దినార్ల రెండు వందల ముప్పై పీల్స్ అయితే ఉంది. ఇరవై ఒక్క క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై మూడు దినార్ల వంద పీల్స్ అయితే ఉంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి పంతొమ్మిది దినార్ల ఏడు వందల యాభై పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో బంగారం.